హలో, నమస్కారం అండి. కథ పేరు నాన్న చెప్పిన అబద్ధం. ఒక స్కూల్లో పిల్లోడు కార్తిక్ రోజు స్కూలుకి నడిచే దూరం చాలా ఎక్కువ. కానీ పక్కనున్న పిల్లలంతా సైకిల్ మీద నడుస్తూ వస్తుంటారు. వాడు ఒకసారి తన నాన్నని అడిగాడు: "నాన్నా, నాకు సైకిల్ తీసుకురావా?" నాన్న నవ్వుతూ చెప్పాడు: "ఈ నెల తర్వాత డబ్బులు వస్తాయి బాబు… ఖచ్చితంగా తీసుకుంటాను!" ఆ మాట విని కార్తిక్ ఆశతో రోజూ ఆగబోతూ చూస్తాడు. కానీ నెలలు గడుస్తాయి… సైకిల్ కొనడం లేదు. ఒకరోజు వాడు బలంగా అడిగాడు: "నాన్నా, ఎప్పుడు తెస్తావు?" నాన్న నవ్వుతూ అన్నాడు: "ఓ చిన్న సర్ప్రైజ్ నీతో వస్తాను బాబు!" రేపు స్కూల్కి వెళ్ళే టైంకి కార్తిక్ ఇంటి ముందు ఓ సైకిల్ ఉంది. ఆనందంతో ఊగిపోయాడు. "నాన్నా, నువ్వు అబద్ధం చెప్పావు కానీ ఇదే నాకు లైఫ్లో గొప్ప గిఫ్ట్!" ఆయన మాత్రం లోపలికి వెళ్ళాడు. తల్లి మౌనంగా అబద్ధం వెనక నిజాన్ని చెప్పింది: “ఆ సైకిల్ కొనివ్వటానికి మీ నాన్న వాడిన ఫోన్ అమ్మేశాడు బాబు…” కార్తిక్ కళ్ళలో నీళ్లు. బయటికి వచ్చి నాన్నని గట్టిగా పట్టుకున్నాడు. తండ్రి చెప్పే కొన్ని అబద్ధాల వెనుక నిజంగా త్యాగాల ప్రపంచమే ఉంటుంది బాబు.